హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో కమ్మకమ్మగా ఉండే Kobbari charu ఎలా తయారు చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు కొబ్బరికాయ, బియ్యపిండి, ఉప్పు, ఎండుమిరపకాయలు, పసుపు, పోపు దినుసులండి. ముందుగా తయారు చేసుకునే విధానం చూసేద్దామండి. అరచెక్క కొబ్బరికాయని మనం స్మాల్ పీసెస్ కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని 2 గ్లాసుల వాటర్తో మిక్సీ పట్టుకోవాలండి. అలా మిక్సీ పట్టుకున్న వాటరే దాన్ని స్ట్రైన్ చేసి ఇలా కొబ్బరి రసంలో తీసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి 1 లీటర్ అవుతుందండి. ఈ 1 లీటర్లోని మనం ఇప్పుడు 2 స్పూన్ల బియ్యపిండి, మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు, అలాగే పసుపు వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మూకిట్లోకి ఆయిల్ అనేది వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకుంటున్నామండి. ఇది కొంచెం వేగాక ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ Kobbari charu పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. సో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోండి. మా ఇంటికి ఎవరైనా వస్తే నేను ఈ Kobbari charu రెసిపీ మాత్రం తప్పకుండా చేసి పెడతాను అనమాట. చాలా ఇష్టంగా తింటారు. అయితే ఈ రెసిపీ మీకు కూడా షేర్ చేయాలని అనిపించిందండి. సో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్న కొబ్బరి రసం కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఈ Kobbari charu చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. ఇప్పుడు ఇందాక తయారు చేసుకున్న మిశ్రమం ఏదైతే ఉందో అది ఇందులోకి వేసేసుకుని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పొంగొచ్చాక కట్టేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం కనుక చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని ఉంటే మనకి టేస్టీ టేస్టీగా ఉండే Kobbari charu అనేది రెడీ. అంతేనండి. ఇప్పుడు మనం దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే Kobbari charu అనేది ready. Thank you so much. Thank you for watching.